అండి. లెమన్ రైస్ అయితే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగానైతే రైస్లో పసుపు వేసి ఉడికించుకోండి. ఇలా వేస్తే రైస్ అయితే చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ రైస్కి అంత పసుపు పడుతుంది. అందుకే అండి అలా అయితే వేసి ఉడికించుకోండి. పొడి పొడిగా ఉడికించుకోండి. రైస్ ఉడికించిన తర్వాతనైతే దాన్ని అయితే చల్లారబెట్టుకొని ఒక గిన్నెలో అయితే తీసుకోండి. ఇప్పుడైతే లెమన్ జ్యూస్ అయితే తీసుకుంటున్నానండి. లెమన్ జ్యూస్లో అయితే విత్తనాలు అయితే ఏమీ లేకుండా చూసుకోండి. విత్తనాలు ఉంటేనైతే చేదు వచ్చేస్తుందండి అన్నంలోకి. అందుకే విత్తనాలు లేకుండా అయితే చూసుకోండి. చూడండి, నేనైతే విత్తనాలు తీసేసాను చేతితో పట్టుకొని. విత్తనాలు తీసేసిన తర్వాతనైతే అన్నంకు మొత్తం లెమన్ రైస్ అయితే పట్టే విధంగానైతే మంచిగా కలుపుకోండి. అన్నంకి అయితే మొత్తం పట్టాలి. లెమన్ జ్యూస్ అయితే కలుపుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకోండి. మీ రుచికి సరిపడా అయితే వేసుకోండి. మేమైతే సాల్ట్ అయితే కొంచెం తక్కువ తింటామండి, అందుకే కొంచెం తక్కువ వేసాను. చూడండి, సాల్ట్ వేసుకున్న తర్వాతనైతే దీన్ని అయితే మొత్తం సాల్ట్ కలుపుకొని ఈ గిన్నెనైతే పక్కకు పెట్టుకోండి. పక్కకు పెట్టుకుని ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోండి. ఇదైతే స్టెయిన్లెస్ స్టీల్ అండి, బాగా గట్టిగా ఉండదు. ఓన్లీ స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, లేకపోతే మాడిపోతుందండి. గట్టి అయితే లేవు నా దగ్గర, అందుకే మాకు చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకే అల్యూమినియం వాటిలలో చేసుకోము. అందుకే ఇదైతే పెట్టుకున్నానండి. లో ఫ్లేమ్లోనైతే చేసుకుంటే అంతేం మాడిపోదు, బాగానే ఉంటుంది. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత కడాయి హీట్ అయిన తర్వాత అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోండి. ఆవాలు, ఇంకా శనగపప్పు, పచ్చి శనగపప్పు అయితే వేసుకోండి. పులిహోరలోనైతే పోపు బాగుంటేనే చాలా బాగుంటుందండి. ఆ స్మెల్ ఉంటేనే పులిహోర అయితే టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే పచ్చి శనగపప్పు అయితే వేయించుకున్నాను. ఇది కూడా వేగిన తర్వాత ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేగనివ్వండి. చూడండి, క్యాప్ పెట్టాను నేను చిటపటలాడుతుందని. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడైతే ఎండుమిర్చి అయితే వేసుకోండి. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఇవైతే బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఇప్పుడైతే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత కొన్ని పల్లీలు అయితే వేసుకోండి. పల్లీలు కూడా వేసుకొని అవైతే దోరగా ఫ్రై చేసుకోండి. బాగా మాడిపోతాయండి, లేకపోతే కొంచెం లో ఫ్లేమ్లో అయితే వేయించుకోండి. పల్లీలు కూడా వేసుకొని కలుపుకోండి నిదానంగా. కలుపుకున్న తర్వాతనైతే ఇప్పుడైతే ఇందులోకైతే కొంచెం అయితే పసుపు యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ అన్నంలో వేసుకున్నాం కదా, ఇప్పుడైతే కొంచెం అంటే కొంచెం అయితే యాడ్ చేసుకోండి పసుపు. బాగా వేయొద్దండి, బాగా వేస్తే పసుపు కూడా చేదొచ్చేస్తుంది, మళ్ళీ హీట్ చేస్తుంది పసుపు ఎక్కువ వేసుకుంటే కూడా. పసుపు అయితే వేసుకున్న తర్వాత దీన్ని అయితే మొత్తం చల్లారబడనివ్వండి. పోపు చల్లారబడిన తర్వాత మాత్రమే రైస్ అయితే ఇందులో వేసుకోవాలండి. లేకపోతే అన్నం, ఇది లెమన్ జ్యూస్ కదా, పులిహోర కాదు, పులుపు కదండి నిమ్మకాయ, అన్నం చేదు వచ్చేస్తుంది. అందుకే చూడండి రైస్ పోపు అయితే చల్లబడింది. అందుకే నేనైతే రైస్ అయితే వేసుకుంటున్నాను. రైస్ వేసుకొని అయితే కలుపుకోండి. అంతే అండి, పులిహోర అయితే రెడీ. Thank you అండి. ఒక్క లైక్ చేయండి ప్లీజ్.